మిత్రులందరికీ కూడా నమస్కారాలు. రేపు ఉదయం పన్నెండు గంటలకు గౌరవ మెడికల్ అండ్ హెల్త్ మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా మెడికల్ కళాశాలకు సంబంధించిన పనుల తొందరగా పూర్తి చేసే విషయం కానీ, నర్సింగ్ కాలేజీకి సంబంధించిన అనేక మెడికల్కి సంబంధించిన సమస్య ఇష్యూ మీద జిల్లా కలెక్టరేట్లో అధికార పరంగా రివ్యూ పన్నెండు గంటలకు చేయడం జరుగుతుంది. దాని తదుపరి మొదటిసారి జిల్లాకు సంబంధించినటువంటి దళిత వర్గాలకు సంబంధించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ అసోసియేషన్ కానీ, అదేవిధంగా వివిధ హోదాల్లో దళిత సంఘాలందరూ కూడా రాష్ట్రంలో దేశంలో అన్న రండి అన్న ప్లీజ్ అన్న రండి అన్న ముప్పై సంవత్సరాలకు వెళ్ళినటువంటి ఏదైతే మా దళిత కేటగరేషన్ ఎస్సీ వర్గీకరణ గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల శాసనసభలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఇది శాసనం చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేసి అన్నదమ్ముల్లాగా ఫలాలు దళిత వర్గంలో ఉన్న అన్ని వర్గాలకు అందించే విధంగా ఎస్సీ వర్గీకరణ మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించిన అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి చట్టాన్ని ప్రవేశపెట్టలో కీలకంగా సబ్ కమిటీ కో చైర్మన్గా తెలంగాణ శాసనసభలో ఆ చట్టానికి సంబంధించిన అంశం విషయంలో గౌరవ మంత్రిగా, ఆ వర్గానికి సంబంధించిన మంత్రిగా ముప్పై సంవత్సరాలకెళ్ళి మాదిగా మాదిగ ఉపకులాలు జరుగుతున్నటువంటి నష్టాన్ని వివరించుకుంటూ గౌరవ సుప్రీంకోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్ అమలు చేసే విషయంలో ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల చట్టాన్ని చేసి ఆ చట్టం ద్వారా సుమారు పదిహేను శాతం మాదిగ మాదిగ ఉపకులాలకు అమలు చేసి ఆ చట్ట ఫలాలు అందే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన ముప్పై సంవత్సరాల పోరాటం, ఆ పోరాటం ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత దళిత వర్గ దళిత దళిత వర్గంలో మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగినటువంటి సందర్భంలో మొదటిసారి జిల్లాకు వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి దళిత దళిత వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఆ వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ, అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి స్వాగతం పలికే విధంగా పాల్గొని, అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పై జరుగుతున్నటువంటి ఏదైతే మన వీర జవాన్లు పోరాటం చేస్తున్న వారు అండగా ఉండే విధంగా మన వీర జవాన్ మురళీ నాయక్ చనిపోయిన విషయంలో కూడా వారి శ్రద్ధాంజలు ఘటిస్తూ దేశంలో ఉన్నటువంటి వీర జవాన్లకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ నైతికంగా కుటుంబాలకు దరి ఏదైతే బార్డర్ మీద నిలబడి భారతదేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పోరాటం చేస్తున్నటువంటి వీర జవాన్ల కుటుంబాలకు అండగా ఉండే విధంగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి రేపు ఒక ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి మధ్యాహ్నం రెండు గంటలకు ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత అధికార పరంగా జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో గౌరవ మంత్రివర్యులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా అధికారులతోని మెడికల్ రివ్యూ అయిపోయిన తర్వాత మరి యొక్క సమావేశాన్ని, ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ ప్రాంతాలకు సంబంధించిన మిత్రులందరికీ ఎందుకు మేము మనవి చేసుకుంటున్న శాసనసభ్యుడిగా అంటే ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాడిగా, ప్రత్యేకంగా ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఒక మంచి కార్యక్రమం అమలు చేసినప్పుడు అన్నదమ్ములా కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో కూడా ఒక నిర్ణయము శాంతిపరంగా అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చట్టాన్ని చేసిండు. మరి మరొక గొప్ప చట్టాన్ని బీసీ కులగన, మరి ఇంత గొప్ప చట్టంలో కూడా మంత్రివర్గంలో కీలకమైనటువంటి వారు Damodar Rajanarasimha medical health minister గారు ఆ రోజు శాస మన తెలంగాణ విషయంలో కూడా ఆ రోజు కీలకంగా వివరించినటువంటి వారు మన జిల్లాకు రావడం, మన జిల్లాకు సంబంధించిన ప్రజలందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికే విషయంలో కూడా మన వీర జవాన్లకు అండగా అండగా ఉండే విషయం కానీ, మన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని అదేవిధంగా శ్రద్ధాంజలి ఘటించే విషయంలో అందరం కూడా మాట్లాడే ఒక సమావేశం రెండు గంటలకు ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా ప్రత్యేకంగా వారి ద్వారా ఒక ట్రామో అంటే ప్రత్యేకమైనటువంటి ఒక మెడికల్ పరంగా ఇక్కడ మిగిలిపోయినటువంటి పనులు ఏమున్నా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన పేద ప్రజానికానికి కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఈ వైద్య సౌకర్యాలు కూడా మెరుగ్గా ఉండే విధంగా వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు వారి దృష్టికి తీసుకెళ్తాం అనే విషయం మీ ద్వారా తెలియజేసుకుంటూ, రేపు ఉదయం ఈ జిల్లాకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశానికి ఏ ఫంక్షన్ అది కేబిఎన్ ఫంక్షన్ హాల్కు రావాల్సిందిగా సవినయంగా మనం చేస్తున్నాం.
కేబిఎన్.